హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ valliram vlogs ఛానల్లో ఒక చిన్న vlog తోటి మీ ముందుకు వచ్చాను. ఏం లేదండి, నేను సరదాగా అలా బయటకు వెళ్ళాను. అక్కడ నాకు Vishal mart కనిపించింది, అక్కడికి వెళ్ళాను అనమాట. యాక్చువల్గా అయితే నేను డ్రెస్సెస్ అయ్యి తీసుకుందామని వెళ్ళాను, కానీ నేను క్యాజువల్గా వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక చాలా సర్ప్రైజ్ అయ్యాను. చాలా collections వచ్చాయన్నమాట. అవేంటో చూస్తూ మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇవన్నీ కూడా ఆఫర్స్లో పెట్టారు. ఆఫర్స్ అంటే మనకి ఒక టూ డ్రెస్సెస్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఒక టూ హండ్రెడ్ ఆఫర్ పెట్టారన్నమాట. నాకైతే బాగానే అనిపించినాయి. ఇవి మనం డైలీ ఇంట్లో వే వేసుకోవడానికి బాగానే ఉంటాయి. క్యాజువల్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు, అంతేగాని ఆఫీస్ వేర్కి అయితే నాకు అంత అనిపించలేదు. డైలీ యూసేజ్కి మటుకి బాగానే అనిపించినాయి. చూడండి, కలెక్షన్ కూడా బాగానే పెట్టారు వీళ్ళు ఇక్కడ మనకి విశాల్ మార్ట్లో. నేను త్రీ ఇయర్స్ నుంచి విశాల్ మార్ట్కి వెళ్తున్నాను. నాకైతే ఈ త్రీ ఇయర్స్లో కూడా ఇప్పుడైతే బెటర్ ఆఫర్స్ అనేవి పెట్టారు. అదేవిధంగా ఇంప్రూవ్మెంట్ కూడా నాకు చాలా బాగా అనిపించింది. నాకు కిడ్స్ వేర్ కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనకి కిడ్స్కి వింటర్ వింటర్ వేరు బాగున్నాయి. అదేవిధంగా స్వెటర్సు, నెక్స్ట్ చిన్ని చిన్ని frocks, baby frocks, shoes, towels, smooth towels, so చాలా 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 collections ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి ఏంటంటే ఏజెస్ వైజ్ డివైడ్ చేస్తారన్నమాట. ఏ ఏజ్ వాళ్ళకి వాళ్ళకి పెడతారు. మనం ఈజీగా సెలక్షన్ అనేది చేసుకోవచ్చు. ఇంకా బ్యాగ్స్, షూస్ చాలా పెట్టారు. నాకైతే బ్యాగ్స్ అంత అనిపించలేదు, కానీ నెక్స్ట్ ఓన్లీ నాకు క్లాత్సే బాగా నచ్చినాయి. నెక్స్ట్ షూస్ కూడా పర్వాలేదు, కాకపోతే మనం డైలీ క్యాజువల్గా యూజ్ అండ్ త్రోగా యూజ్ చేసుకోవచ్చు, అంతే తప్ప ఫ్యాషనబుల్గా ఉండే స్లిప్పర్స్ అవి ఏమి ఇక్కడ నాకు అంత అనిపించలేదు. పిల్లల కలెక్షన్ అయితే డైలీ యూసేజ్కి చాలా బాగున్నాయి. సో మీరు కూడా చూడండి, బాగున్నాయి. ఇదిగో మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా బేబీ ఫ్రాక్స్. ఇదైతే క్లాత్ అయితే చాలా బాగుంది, కాటన్ క్లాత్ అన్నమాట. మనకి సమ్మర్ వేర్ బాగుంటాయి ఈ క్లాత్స్, చాలా బాగున్నాయి క్లాత్ మటుకి. ఇటు సైడ్ ఉన్నాయి కదా అవి స్వెటర్స్, స్వెటర్స్ కూడా బాగున్నాయి. వింటర్ సీజన్కి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. ఇవన్నీ కూడా స్వెటర్ కలెక్షన్సే, పిల్లలకైతే చాలా బాగుంటాయి. మనకి ప్రైస్ కూడా పెడుతున్నారు, ఆఫర్ కూడా ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ ఆఫర్ అని అలా పెడుతున్నారు అన్నమాట. నేనైతే మా పిల్లలకి చిన్నప్పటి నుంచి నేను డైలీ వేరు అండ్ క్యాజువల్ వేరు ఎక్కువగా విశాల్ మార్ట్లోనూ తీసి తీసేదన్నమాట. నాకైతే బాగానే అనిపించినాయి.
బాగా చిన్నపిల్లలు ఉంటారు కదా కిడ్స్కి, వాళ్ళకైతే ఇది సో బెస్ట్ అండి. ఎందుకంటే ఇక్కడ మనకి జీరో అంటే వన్ మంత్ బేబీ నుంచి మనకు కావాల్సిన మెటీరియల్ అంతా ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. మనకి కాస్ట్ కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. మరీ హెవీ కాస్ట్ ఏమీ ఉండవు అన్నమాట. మనకి నచ్చిన కాస్ట్లో మనము తీసుకోవచ్చు. ఇవిగో టవల్స్ ఉన్నాయి కదా, three hundred and ninety nine అంటే వన్ రూపీ తక్కువ పెట్టారు, మనం వేసుకోవచ్చు ఫోర్ హండ్రెడ్ అని. ఇవి మనకి యూస్ఫుల్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ బ్యాగ్స్ కలెక్షను. నా బ్యాగ్స్ కలెక్షన్ కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని మటుకి కొంచెం పర్వాలేదు అన్నట్టుగా అనిపించింది, కొన్ని యావరేజ్గా అనిపించినాయి. సో నేనైతే పాపకి మార్షల్ ఆర్ట్స్కి అది వెళ్తున్నారు కదా, స్పోర్ట్స్ బ్యాగ్స్ చూద్దామని చూసాను అనమాట. నాకైతే క్వాలిటీ అంతగా అనిపించక నేను తీసుకోలేదు. ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇదిగోండి కాస్ట్ కూడా చూపిస్తున్నాను, one hundred and ninety nine rupees అలా పడ్డాయి, అంటే అప్రాక్సిమేట్లీ టూ హండ్రెడ్ అనమాట. ఇంకో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ బ్యాగ్స్ వచ్చేసి four hundred and ninety nine అలా పడుతున్నాయి. నాకైతే హ్యాండ్లూమ్ బ్యాగ్ లాంటిది ఏమైనా ఉంటుందేమో డైలీ వేరు యూజ్ చేసుకోవడానికని చెక్ చేశాను, కానీ నాకైతే అంతగా అనిపించలేదు. సో నేను లీవ్ చేసేసాను అనమాట. ఇదిగో ఇది కొంచెం ఫ్యాషనబుల్గా ఉంది కదా అని తీశాను. ఇది కూడా హోల్డ్ అని బ్యాగ్ వచ్చిందన్నమాట, హోల్డ్ ఆను అని నేమ్ ఒకటి. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్ అలా పడింది. ఇవిగో ఇవైతే ఒక మనము ఎక్కడికన్నా బయటకు వెళ్తాం కదా, బయటకు వెళ్ళినప్పుడు ఒక వాటర్ బాటిల్, సమ్ స్నాక్స్, లేదంటే ఒక టూ శారీస్ ఇలాంటివి క్యారీ చేసుకోవడానికి ఈ బ్యాగ్స్ అయితే బాగానే ఉంటాయి. ఇవి ఇది కూడా ఇదిగో ఈ గ్రే కలర్ ఉంది కదా, ఈ గ్రే కలర్ బ్యాగ్ కూడా సేమ్ అలాగే ఉంటాయండి. నెక్స్ట్ చిన్న పౌచ్, చిన్న చిన్న పౌచ్లు అండి. ఇవి వచ్చేసి ninety nine rupees, one rupee తగ్గించారు, అదే హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ ఈ బ్యాగ్ వచ్చేసి నాకు సైడ్ బ్యాగ్ వేసుకోవడం అలవాటు ఉంది ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు. డైలీ నేను ఇప్పుడు వేసుకున్నాను కదా, ఆ బ్యాగ్ మటుకి యూజ్ చేయను అనమాట. కానీ నాకు క్వాలిటీ అంత అనిపించక ఆ బ్యాగ్ని అక్కడే పెట్టేశాను. నెక్స్ట్ టాప్స్ కోసమని వచ్చాను. ఇంకో గ్రీన్ కలర్ ఉంది కదా, డార్క్ గ్రీన్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్లో నాకు నచ్చింది ఏంటంటే లోపల లైనింగ్ క్లాత్ అనేది కూడా అటాచ్ చేసి ఇచ్చారన్నమాట. మనకి ఇక్కడ హోల్స్ కింద వర్క్ వచ్చింది కదా, ఆ హోల్స్ ఏమైనా కనిపిస్తుందా ఏంటి అనేది నేను చెక్ చేశాను, కానీ ఏమీ లేదండి, లైనింగ్ ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు ఇది. నెక్స్ట్ ఇది ఈ డ్రెస్ ఒకటి నాకు బాగా నచ్చింది, ఎందుకంటే హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్కి బెల్ హ్యాండ్స్లో వచ్చి నెక్స్ట్ మిర్రర్ వర్క్ వచ్చింది. సరే చూద్దాంలే అనుకున్నాను, కాకపోతే నాకు ఇక్కడ చూడండి కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. కాకపోతే స్ట్రైట్ లైన్స్ కింద వచ్చినాయి కదా, మధ్యన కుట్లు కింద వేసేసారన్నమాట. దానితోటి నాకు అంత కంఫర్ట్గా ఉండదేమో అని చెప్పేసి వదిలేసాను. నెక్స్ట్ ఇవి క్యాజువల్ అండి, క్యాజువల్ వేరే. ఇవైతే డైలీ మనము ఇంట్లో యూజ్ చేసుకోవడానికి బాగానే ఉంటాయి. ఫోర్ హండ్రెడ్ పడుతున్నాయి. కలర్స్ బాగున్నాయి. అదేవిధంగా ప్రింటబుల్ కాదు, ఇది బాగుంది. ఇది కూడా సేమ్ ప్రింటబుల్ కాదు, మనకి ఉంటాయి కదండి పోచంపల్లి ఆ టైపు వర్క్ కింద వచ్చింది. వర్క్ కాదు, ఆ టైప్ ఆఫ్ ప్రింట్ మాట, ప్రింట్లోకి వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ సేమ్ ఈ కాస్ట్లోనే ఉన్నాయి, పర్వాలేదు. ఇలాంటి ఇలాంటి వాటికైతే మనం వెళ్ళి తీసుకోవచ్చు. నెక్స్ట్ వెస్ట్రన్ వేర్ కూడా ఉన్నాయన్నమాట. ఇవిగో ఇవి ఇవి ఫ్రాక్స్ ఉన్నాయి కదా, టాప్స్ అయ్యి, ఇవి వెస్ట్రన్ టాప్స్ అన్నమాట. నేనైతే వేసుకోను, సో నేను తీసుకోలేదు, కానీ జస్ట్ క్యాజువల్గా చూపిస్తున్నాను మీకు అంతే. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చినాయి కదా, ఇవి టీ షర్ట్ మోడల్ అనమాట. కాస్ట్ అయితే నాకు కొంచెం ఎక్కువ అనిపించింది టీ షర్ట్స్ కంపేర్ చేసుకుంటే వెస్ట్రన్ మీద. వెస్ట్రన్ కన్నా ఇవి బాగా కాస్ట్గా కాస్ట్ ఎక్కువగా ఉందన్నమాట. నెక్స్ట్ ఇవిగోండి చాలా collections ఉన్నాయి. ఇటు సైడ్ అయితే ఫుల్లీ ఫుల్లీ వెస్ట్రన్ వేర్ అన్నమాట. ఓన్లీ టాప్స్, జీన్స్ మీదకైతే ఇవి బాగుంటాయండి. నెక్స్ట్ ఫుల్ ఫ్రాక్స్ అన్నమాట. ఇవైతే కొన్ని ఫ్రాక్స్ అయితే బాగానే అనిపించినాయి, కొన్ని అయితే డిజైనబుల్గా పర్వాలేదు అనిపించినాయి అన్నమాట. నెక్స్ట్ జెంట్స్ వేర్ కూడా ఉన్నాయి. Gents wear casual T shirts అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ జెంట్స్ కూడా ఫోర్ హండ్రెడ్ అంటే వన్ రూపీ తగ్గించారు వీళ్ళకి కూడాను. <laughs> సో చూసుకోవచ్చు జెంట్స్ కూడాను. ఇక్కడ జెంట్స్కి వచ్చేసి winter wear T shirts, collar T shirts, మామూలు నార్మల్ టీ షర్ట్స్ అంటే షర్ట్స్, క్యాజువల్ షర్ట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. నేను నేనైతే ఏమీ తీసుకోలేదులేండి, జస్ట్ చూపిస్తున్నాను అంతే. ఇదిగోండి రైన్ కోట్స్ టైపు ఇలాంటి జాకెట్స్ అన్నీ వచ్చినాయి. జెంట్స్కి టీ షర్ట్లు అండ్ క్యాజువల్ షర్ట్స్తో పాటు jeans pants and casual pants కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్లు కూడా బాగానే అనిపించినాయి, త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. మనకి బయట టైలరింగ్ దగ్గర ఇచ్చిన ఇంచుమించు అలాగే అవుతున్నాయి కదా, సో పర్వాలేదు, ఇక్కడ కూడా తీసుకోవచ్చు. మా వారైతే టూ టీ షర్ట్స్ మటుకి తీసుకున్నారు. నెక్స్ట్ నేను పిల్లలకి స్పోర్ట్స్ వైజు క్యాజువల్ ప్యాంట్స్ లాంటివి ఏమన్నా ఉంటాయేమో అని చూస్తున్నాను అనమాట. కొన్ని ఫ్యాంట్స్ అయితే బాగానే అనిపించినాయి. కాకపోతే ఇది ఇది చూడండి, ఇది బాగానే ఉంది. మళ్ళీ ఇంకో ఇంకొకటి తీసుకున్నాను, అదైతే నాకు అంత అనిపించలేదు. ఈ ప్యాంట్ వచ్చేసి చూడండి, కింద మనకి లెగ్స్ బాగా టైట్గా పట్టేసిలా ఉన్నాయి. ఈ బ్లాక్ ప్యాంట్ వచ్చేసి కింద మనకి లూజ్గా ఉంటుంది అనమాట. ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్ అలా పడినాయి, అంటే హండ్రెడ్ రూపీస్ కాస్ట్ పడింది అనమాట. సో ఈ టూ ప్యాంట్స్ అయితే నేను సెలెక్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి పాపకి నేను టీ షర్ట్స్ తీసుకుందామని అనుకున్నాను. సో చెక్ చేశాను. ఇక్కడ మీరు మీరు వెళ్ళినప్పుడు ఒకటి అబ్జర్వ్ చేయండి. ఏంటంటే ఇక్కడ సైజు ఉందా, సైజు సేమ్ టీ షర్ట్కి ఉంటుంది. నెక్స్ట్ అదే సైజు వేరే టీ షర్ట్ కూడా ఉంటుంది. కాకపోతే ఎలా అంటే టూ ఇయర్స్ బేబీకి సరిపడుకి ట్యాగ్ అదే ఉంటుంది. అదేవిధంగా ఫైవ్ ఇయర్స్ బేబీకి కూడా అదే ట్యాగ్ ఉంటుంది. అదే కొంచెం చెక్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ చాలా స్టేషనరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. పిల్లలకి టాయ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ టాయ్స్ వచ్చేసి మరి హెవీ కాస్ట్ ఏమీ లేవండి. ఇదిగో చూడండి, ట్యాగ్స్ ఉన్నాయి. Ninety nine rupees, hundred rupees నుంచి స్టార్ట్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే టాయ్స్ ఇక్కడ కూడా తీసుకోండి, పర్వాలేదు కాస్ట్ అయితే. Next three hundred, four hundred అలా కూడా ఉన్నాయి. పిల్లలవి స్లిప్పర్స్ అయితే బాగుంటాయండి. నేను మా పిల్లలకి చిన్నప్పటి నుంచి చిన్న చిన్న షూస్ ఇలాంటివి అయితే మట్టుకి నేను ఇక్కడే విశాల్ మార్ట్లోనే తీసుకుని యూజ్ చేశాను. ఫైనల్గా వచ్చేద్దాము అనేసరికి నాకైతే ఈ ఫ్రాక్ కనిపించింది. ఈ ఫ్రాక్ అయితే చాలా బాగుంది, లెమన్ కలరు. దీని కాస్ట్ కూడా పెద్ద ఏమీ కాదు. సో నేను ఇది కూడా తీసుకుని తెచ్చాను. ఇప్పుడు నేను విశాల్ మార్ట్కి వెళ్ళొచ్చాను కదా, వాళ్ళకి నేను కొన్ని థింగ్స్ ఇచ్చాను. వాళ్ళు ఎలా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నారో చూద్దాం. This is for this is for Rana.
Last last
తీయకూడదు, అలా తీయకూడదు. Sit down. This is for Sheena. Check that.
నాకు మడత పెట్టింది ఇచ్చాను.
Okay, this is for Rana.
I wow.
Next చూపించు, open చేసి చూపించు.
I
వావ్, ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? నచ్చాయా నీకు? సూపర్గా ఉంది అది. మరి ఇంకో డ్రెస్ ఇంకొకటి కావాలా? బాగుందా? What is your favourite colour Rana?
Red and white.
For you. Do you want one more? నీకు ఇంకొకటి కావాలా? ఓకేనా? Okay, check once.
Wow. This is my favorite.
This is your favourite? ఇది నీకు ఇష్టమా colour?
Yes.
Okay, erasers. ఓకేనా?
This is my. Huh? Next, you have pencils now?
This is for you. ఇది నీకేనా? You want the pant?
Huh?
Pant
Yes.
check చేసుకో. ఇవి casual wear మాట మీకు, ఓకేనా? మీరు స్పోర్ట్స్కి అది వెళ్తున్నారు కదా, స్పోర్ట్స్కి డ్రెస్సులు కావాలని నేను షర్ట్స్ అవి తెచ్చాను, ఓకేనా?
Mommy, wow.
సూపరా?
Yes.
Okay. నీకు ఇష్టమైంది ఏంటిది? ప్యాంట్ మీద ఏమున్నాయి యానిమల్స్?
Dinosaurs. Dinosaurs.
Dinosaurs. నీకుందా షర్టు కూడా ఉంది కదా రాణా నీకు? డైనోసార్ షర్ట్ బ్లాక్ది.
Yes.
Yes.
Where?
Okay, this is the dress for you. Take this.
Mineral dress, huh?
How is this?
Nice.
Nice. And pyjama.
Pajama. Which pajama? Pants. This is so nice.
This is so nice.
Yes.
Sreena, this is for you new year dress, ఓకేనా? నీకు ఏం చేస్తున్నావు రానా నువ్వు?
I folding my shirt.
Fold చేసుకుంటున్నావా?
Yes.
After fold చేసుకున్న తర్వాత ఏం చేస్తావు ఇవి?
ఇక్కడ పెట్టుకుంటా.
ఆహా, అక్కడే పెడతావా డైలీని?
Yes. No.
మరి ఎక్కడ పెట్టుకుంటావు?
Cupboard.
కబోర్డా?
Yes.
Okay. వీటి కాస్ట్ ఎంతో తెలుసా మీకు? నేను డ్రెస్సులు తీసుకుని వచ్చాను కదా విశాల్ మార్ట్వి. నేనైతే హెవీ రేంజ్ ఏం పెట్టలా. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది ఈ ఫ్రాక్, జీన్స్ క్లాత్ మోడలు.
This కా
పర్వాలేదు అనిపించింది నాకు.
ఇదేమో నైన్టీన్ నైన్టీ నైన్ కాస్ట్ ఉంది.
ఎంత ఉంది కన్నయ్య కాస్ట్? అది
Nineteen nine cost.
సరిగ్గా చూడాలి. ఇది
Hundred ninety nine.
one hundred and ninety nine, approximately two hundred rupees, ఓకేనా?
Nine. This is one hundred ninety nine. This one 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 hundred ninety nine.
ఓకేనా? అది ఆ కాస్ట్ ఎలా ఉంది? One hundred and అంటే three Three same కాస్టేనా?
Ninety nine. Same. Yes.
హ్యాపీయేనా నువ్వు? ఈ Three tea షర్ట్స్లో నీకు ఏది బాగా నచ్చింది?
Yes.
That one.
Yes.
Second one
This.
This one. Third one?
This.
Third one బో అయితే త్రీ నచ్చినాయా నీకు?
Yes.
Okay. Cost తక్కువ పెట్టి తెచ్చాను కదా, నువ్వు హ్యాపీయేనా?
This cost is twenty-eight.
Twenty ఎయిటా? Okay, cost కాదు అది సైజు. మనం క్లాసు కొనుక్కుంటాం కదా, బయ్యింగ్ చేసినప్పుడు ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కోవాలా తక్కువ కాస్ట్ పెట్టి?
తక్కువ.
ఎందుకంటే ఇవి దేనికి
స్పోర్ట్స్.
స్పోర్ట్స్ వైజ్ యూజ్ చేస్తున్నాం కాబట్టి డైలీ వేర్కి తక్కువ యూజ్ చేసుకోవాలి, ఓకేనా? బట్ అదెంత కాస్ట్ చూడు, అది four hundred and
ఇది four hundred and forty nine.
four hundred and forty nine rupees address.
This this for sports, this for swimming.
నేనైతే ఈ డ్రెస్సెస్ బాబుకి తీసుకున్నాను. ఈ dress one hundred and ninety nine rupees అండి, అంటే వన్ రూపీ తక్కువగా టూ హండ్రెడ్ అయ్యింది. నేను త్రీ షర్ట్స్ తీసుకున్నాను. ఇవి డైలీ వేర్కి, బాబు స్పోర్ట్స్కి వెళ్తాడు కదా, స్పోర్ట్స్ వైజ్ ఉంటాయని చెప్పి నేను ఇవి సెలెక్ట్ చేసుకున్నాను.
Swimming. ఇది ఎవ్రీడే. ఇది కరాటే, స్విమ్మింగ్, జస్ట్ ఫంక్షన్స్.
ఇదిగోండి, ఇది బాగానే ఉంది, పర్వాలేదు. ఈ కాస్ట్కి అయితే షర్ట్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది cloth, collar wise collar collar ఉంది దీనికి కూడా. ఇది కూడా same cost one hundred and ninety nine rupees, అంటే వన్ రూపీ తక్కువ టూ హండ్రెడ్. అయితే విశాల్ మార్ట్లో రీజనబుల్గానే ఉన్నాయి. ఒక్కోసారి మనం చెక్ చేసుకోవాలండి, క్లాత్ మటుకి చెక్ చేసుకుని తెచ్చుకుంటే బెటర్. అన్నీ ఒకేలా ఉండవు కదా క్లాత్స్, కంపెనీ బట్టి మనకి క్లాత్ అనేది చేంజెస్ వస్తుంది. సో ఇలా మనం చెక్ చేసుకుని జాగ్రత్తగా తెచ్చుకుంటే యూస్ఫుల్గానే ఉంటాయి. ఈ షర్ట్స్ కోసము నేను సెర్చ్ చేస్తుంటే ఇది చక్కగా కనిపించింది. ఇది ఓన్లీ పైజామా, నాకైతే ఫోర్ ఫిఫ్టీకి బాగానే అనిపించింది. సో అందుకనే నేను ఇది కూడా తీసుకున్నాను, న్యూ ఇయర్కి బాబుకి యూస్ఫుల్ అవుతుందని. క్లాత్ కూడా బాగుంది, ఏదైనా మ్యారేజెస్కి ఫంక్షన్స్కి ఇవన్నిటికి యూస్ఫుల్ అవుతుంది. దీని మీద కట్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ బాగుంటుంది. మీరే ఈ కట్ వర్క్ ఉంటే క్లాత్ బాగుంటుంది. నెక్స్ట్ డ్రెస్ కూడా మంచి లుక్, రిచ్ లుక్ వస్తుంది. లెవెన్ హండ్రెడ్కి three T shirts and one pyjama set and one track pant ఇవన్నీ వచ్చాయి.
ఇదైతే green, yellow, blue,
సో నాకైతే రీజనబుల్గానే అనిపించింది.
three by six
నెక్స్ట్ నేను పాపకి కూడా తీసుకున్నాను. పాపకి డ్రెస్ వచ్చి ఇది మా హస్బెండ్ సెలెక్ట్ చేశారు. తనకి ఇదిగోండి, ఇదైతే కాస్ట్ వచ్చేసి four hundred and ninety nine rupees, అంటే వన్ రూపీ తక్కువ five hundred.
green blue complete అయిపోయింది.
వన్ రూపీ ఎందుకు తగ్గిస్తున్నారు నాకైతే తెలీదు, మరి ఎందుకు తగ్గిస్తున్నారు మీరు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
ఇంకా తీసుకోవాలి.
ఇది జీన్స్ క్లాత్ అండి, ఇంకో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆఫీషియల్ లుక్ వచ్చింది, రీజనబుల్ కాస్టే అనిపించింది నాకు. నెక్స్ట్ ఇవి టీ షర్ట్స్ తీసుకున్నానండి పాపకి.
బ్లూ, ఎల్లోది
ఇదిగోండి టీ షర్ట్స్ తీసుకున్నాను పాపకి.
ఎన్ని కోంచే Green, orange,
ఇవి తను తను డైలీ స్పోర్ట్స్కి వెళ్తుంది కదా,
orange,
martial ఆర్ట్స్కి and స్విమ్మింగ్కి, dance క్లాస్కి ఇలాంటివి వెళ్తుంది కదా, అందుకని చెప్పి నేను తనకి ఇవి T shirts తీసుకున్నాను.
one, two, dance class, four, five, seven,
ఇదైతే ఒక్క పీసే దొరికింది నాకు. నాకు ఫుల్ హ్యాండ్స్ ఉంటే రిమైనింగ్ కూడా తీసుకుందాం అనుకున్నాను, దొరకలేదు తన సైజులో. సో నేను ఒక్క పీసు తెచ్చాను. వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ పడింది. క్లాత్ కూడా పర్వాలేదు, స్పోర్ట్స్కి కదా అని ఇంకా నేను కాంప్రమైజ్ తెచ్చాను ఇది.
seven,
ఓకేనా? రిమైనింగ్ కూడా అంతే. ఇవి స్పోర్ట్స్కి బాగానే ఉంటాయండి. స్పోర్ట్స్కి ఇలాంటివి ఇలాంటివి ఉంటేనే బెటర్. వాళ్ళకి స్వెట్టింగ్ వస్తుంది కదా, స్వెట్టింగ్ వచ్చినప్పుడు బనియన్ క్లాత్, ఇది బనియన్ క్లాత్ ఉంటుంది కదా అదండి. వీళ్ళు స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు స్వెట్టింగ్ వస్తుంది కదా, స్వెట్టింగ్ వచ్చినప్పుడు వీళ్ళకైతే కొంచెం ఫ్రీగా అనిపిస్తాయి ఇలాంటి డ్రెస్సులు. నేను ఇవి సెలెక్ట్ చేస్తాను. ప్రిన్సెస్ డ్రెస్ తెచ్చానండి. ఇదిగో ఎలా ఉంది, బాగుందా? ఇది ఇదైతే ఓన్లీ సెవెంటీ నైన్ రూపీసే. ఇది ఇది కూడా సేమ్ సెవెంటీ నైన్ రూపీస్. ఇదిగోండి, ఇది కూడా మోర్ అని ఉంది దీని మీద. ఇది కూడా
దీని మీద కూడా ఏదో ఉన్నది.
ఇది ఎయిటీ రూపీస్ పడింది షర్ట్ వచ్చి. వెలిగి క్యాజువల్స్ కింద యూస్ఫుల్ అవుతాయని ఇవి తీసుకుని వచ్చాను.
What is this?
Princess, I am princess. నీకు ఏ టీ షర్ట్ బాగా నచ్చింది?
First ఇది.
ఫస్ట్ that వనా? ఓకే. ఎందుకు నచ్చింది ఇది?
Because it are flowers.
ఫ్లవర్సా? నీకు ఫ్లవర్స్ అంటే ఇష్టమా? ఓకే. నెక్స్ట్ నెక్స్ట్ వన్, ఇవి టూ టీ షర్ట్స్లో ఏది నచ్చింది నీకు?
ఇది నేనొద్దా?
నెక్స్ట్ ఈ టీ షర్ట్ నచ్చిందా? ఓకే, ఎందుకు నచ్చింది నీకు ఇది బాగా?
Because it is butterfly.
Butterfly నీకు బాగా అంతేనా? ఏంటి దీని మీద ఏదో ఉంది?
ప్రిన్సెస్.
ఎవరు ప్రిన్సెస్?
నేను.
నువ్వా? నువ్వు ప్రిన్సెస్వా? ఇవండి నేను విశాల్ మార్ట్స్ నుంచి మా పిల్లలకి తీసుకుని వచ్చినటువంటి క్యాజువల్స్. ఓకేనండి. నాకైతే నేనైతే పాపకి టోటల్ ఎంత అయిందో చెప్తాను చూడండి. ఇది కాస్ట్ వచ్చేసి five hundred rupees. Five hundred plus next hundred, five hundred plus hundred six hundred, six hundred plus eighty eighty nine sixty, nine sixty rupees అయిందండి పాప క్యాజువల్ డ్రెస్సెస్కి అండ్ ఒకటి మంచి డ్రెస్కి, వీటికి నైన్ సిక్స్టీ రూపీస్ అయింది. విశాల్ మార్ట్లో న్యూ ఇయర్ ఆఫర్స్ కూడా పెట్టారు. ఒకవేళ ఎవరికైనా యూస్ఫుల్ అయితే చూడండి. దాంట్లో మిక్సీలు, గ్రైండర్లు అండ్ గ్యాస్ స్టవ్స్ చాలా ఉన్నాయి.
నాకు ఇంట్లోకి అవసరం లేదని చెప్పి నేను అవేమీ తీసుకోలేదు. మీకు అవసరమైతే చూడండి. నెక్స్ట్ నాకు హోమ్ నీడ్స్ కొంచెం కావాలి, అవైతే నెక్స్ట్ వీడియోలో మీకు నేను షాపింగ్ చేసి వచ్చి అప్లోడ్ చేస్తాను. ఓకేనండి, ఈరోజు నేను చేసినటువంటి ఈ Vishal mart vlog video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thank you.